కార్యక్రమంలో భాగంగా మనకి దేశవ్యాప్తంగా ఇది ఒక మండలం కానీ రాష్ట్రం కానీ లేకపోతే ఒక నియోజకవర్గం కాదండి, దేశవ్యాప్తంగా కూడా 17వ తేదీ నుంచి 1వ తేదీ దాకా కూడా ఈ స్వచ్ఛతా హే సేవ కార్యక్రమాలు ప్రతి గ్రామంలో కూడా జరుగుతాయి. అందులో భాగంగా ఈరోజు 17వ తేదీన మొదటి రోజున మండల పరిషత్ కార్యాలయం దగ్గర దీన్ని ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది. ఈ ఇనాగ్రేషన్ కార్యక్రమానికి ఎంతో బిజీగా ఉన్నా కూడా నిన్న మేము సమయాభావం వల్ల చెప్పలేకపోయి నిన్న రాత్రి అధ్యక్షుల వారికి, మండల పరిషత్ అధ్యక్షుల వారికి చెప్పినమ్మటే ఆయన ఉన్న ప్రోగ్రాంని నేను ఈ ప్రోగ్రాం అయిన తర్వాతే వెళ్తానండి అని చెప్పి పెద్ద మనసుతో మమ్మల్ని అర్థం చేసుకుని ఈ ప్రోగ్రాంకి ఉండి వారు వచ్చినందుకు వారికి ముందుగా మా ధన్యవాదాలండి మండల పరిషత్ కార్యాలయం తరఫున. అట్లాగే అమరావతి సర్పంచ్ గారు, అమరావతి మండల నాయకులు జానీ గారు, వీళ్ళకు కూడా సమయాభావం వల్ల చెప్పలేకపోయినా కూడా పెద్ద మనసుతో ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయడానికి వచ్చినందుకు వీళ్ళందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మిగతా మండల స్థాయి సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, పాత్రికేయులకి అందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ముందుగా ఈ కార్యక్రమాన్ని జాతిపిత మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి అధ్యక్షుల వారి చేత గార్లాండింగ్ చేయించిన తర్వాత మానవహారంలాగా ఏర్పడి ఒక ప్రతిజ్ఞ చేసుకున్న తర్వాత ప్రతిజ్ఞ ఒకటి ఉందండి.
పైన పడింది కానీ ఫేసులు కనపడుతుంది కదా, పైన పడుతుంది కానీ ఫేసులు కనపడుతుంది.
ప్రతిజ్ఞ మా అధ్యక్షుల వారి చేత చేయిస్తాము. దీనికి అందరూ కూడా సహకరించి తర్వాత కార్యక్రమాన్ని మనం ముగించుకుంటాం. ముందుగా అధ్యక్షుల వారిని గాంధీ గారి చిత్రపటానికి గార్లాండ్ వేసి ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా వారిని కోరుకుంటున్నాం.
ఇది చూడండి, ఇది చూడండి, పర్లేదు. నేను ఫార్వర్డ్ చేస్తాను, నేను ఫార్వర్డ్ చేస్తాను.
సూది పక్కన పెట్టమ్మా. చెరో పక్కన ఉండండి, చెరో పక్కన రండి. చూడండి.